మహాశివరాత్రి పండుగ సందర్భంగా భక్తులతో కిట కిట లాడిన శివాలయాలు. తెలుగు వారు జరుపుకొనే పరమపవిత్రమైన రోజు మహాశివరాత్రి. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రామాపురం గ్రామ సమీపంలో కొండలలో వెలసిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ సిద్ది భైరవేశ్వర స్వామి ఆలయం మహాశివరాత్రి పురస్కరించుకొని భక్తులతో కిట కిట లాడాయి. ఉదయం నుండే భక్తులు బారులు తిరి భైరవేశ్వర స్వామిని దర్శించుకొని పూజలు చేశారు. అభిషేకాలు తర్వాత శివరాత్రి పండుగను పురస్కరించుకొని రా అష్ట్రస్థాయి బండలాగుడు పోటీలు నిర్వహించారు. మహాశివరాత్రి పండుగ పురస్కరించుకొని ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయం కమిటీ సభ్యులు తగిన ఏర్పాటు చేశారు. మహాశివరాత్రి పండుగ సందర్భంగా మహిళల డీజే కోలాటం ఆకట్టుకుంది. పరమేశ్వరుడిని పూజించే అతిపెద్ద పండుగ. దేశవ్యాప్తంగా జరుపుకునే అతిపెద్ద హిందూ పండుగలలో మహాశివరాత్రి ఒకటి. దీన్ని ఈశ్వరుడు, పార్వతీదేవి వివాహ రోజుగా చెబుతారు. ఈ రోజున ఆదిదేవుడు భూలోకంలో పర్యటించి ప్రజల కష్టాలు తీరుస్తాడని భక్తుల విశ్వాసం. ఈ శుభసందర్భంగా ప్రజలు ఉపవాసం ఉండి, శివలింగ పూజ, బిల్వార్చనతో సహా వివిధ ఆచారాలను నిర్వహించి పండుగను జరుపుకుంటారు. ఈ రోజున రాత్రంతా మేలుకొని, శివనామం జపిస్తూ శంభోశంకరుని భక్తి తన్మయత్వంలో మునిగి తేలుతారు. ఈ కార్యక్రమంలో శ్రీ సిద్ది భైరవేశ్వర స్వామి ఆలయం ధర్మకర్త మదిరే శ్రీ రంగారెడ్డి, ఉప ధర్మకర్త రంగపు వెంకట నారాయణరెడ్డి మరియు ఆలయం కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మేడం పద్మ మేడం ఉన్నారు, మిగతా స్టాఫ్ అందరూ కూడా బాగా సహకరించినారు. అందరూ పిల్లలందరితో కూడా మాట్లాడినాను. పిల్లలందరూ కూడా ఒకటే ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు, మాకు వాడుకోవడానికి నీళ్లు లేవు, చాలా ఇబ్బంది పడతా ఉన్నాము, నీళ్లు లేని కారణంగా క్లాసెస్కు కూడా అటెండ్ కావడానికి సమయం పడతా ఉంది, క్లాసెస్ కూడా అటెండ్ కాలేని పరిస్థితి మాకు ఏర్పడింది. మేడం కూడా పర్సనల్గా ఖర్చు చేసుకొని ప్రతిరోజు రెండు ట్యాంకర్ల వాటర్ తీసుకొచ్చి పిల్లలకి ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉండేటువంటి అందరూ కూడా వాటర్ సమస్యతో ఇబ్బంది పడుతున్నప్పటికీ మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు ఇక్కడ ఒకసారి చూసి రండి అని చెప్పి మమ్మల్ని పంపించినారు. గత ఇరవై ఇరవై ఐదు రోజులుగా ఈ విషయం మీద కంటిన్యూస్ గా ఎంపీడీఓ గారికి, ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు ఫాలోఅప్ చేస్తా ఉన్నాం మేడం. లాస్ట్ శుక్రవారం కూడా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు వచ్చి ఇక్కడ వాటర్ బోర్ పాయింట్స్ చెక్ చేసిపోయినారు, మీ అందరికీ తెలుసు. అదృష్టవశాత్తు ఒక బోర్ పాయింట్ ఆల్రెడీ రెండు వందల యాభై అడుగులలో లోతులో ఉన్న బోర్ పాయింట్ వాడకుండా నిరుపయోగంగా ఉంటే దాన్ని మళ్ళీ ఒక వంద నూట యాభై అడుగుల లోతులో డిప్ చేసి వాటర్ని బయటకు తీసేటువంటి ప్రయత్నం చేయగా వన్ ఇంచ్ వాటర్ ఇక్కడ మనకు వచ్చింది. త్వరలో దానికి పైప్ లైన్ ఏర్పాటు చేసి ఇక్కడ వాటర్ కోసం కూడా మనం ప్రయత్నం చేస్తాము. సహకరించినందుకు అందరికి కూడా ధన్యవాదాలు.
సార్ వీలైనంత తొందరగా.
మా పదవిని పిలిచింది సార్. మా ప్రిన్సిపల్ మేడం నిద్రపోవడం మేము కళ్ళారా చూడాలనుకుంటున్నాం. మేము పోయేలోపు
మేడము మేడం నిద్రపోవాలంటే నువ్వు బాగా చదువుకోవాలి.
చదవాలి సార్ అది.
నువ్వు నువ్వు చదువుకోవాలా, మీ ఫ్రెండ్స్ అందరినీ చదువు.
ఇక్కడ ఉందండి సార్ ఇది.
మొన్న చేసినారు.
వన్ డే చెక్ చేస్తాం. నీళ్ళైతే కొన్ని వచ్చినాయి సార్.
ఏంటి భోజనం ఈరోజు? అన్నం ఏం బాగాలేదు కదా, పప్పు కూడా బాగాలేదు, పెరుగు అన్నీ బాగుంది. బాగాలేదని చెప్పి మేడం తర్వాత తోలు తీస్తారు. బాగున్నాయా? బాగా చదువుకోండి అమ్మా. మేడం మేడం వాటర్ ప్రాబ్లం ప్రాబ్లం సంబంధించి ఎమ్మెల్యే గారు, మన ఆదోని ఎమ్మెల్యే ఎవరో తెలిసిన ఎవరు? వినపల్లా డాక్టర్ పార్థసారథి గారు ఆదోని ఎమ్మెల్యే మమ్మల్ని ఇక్కడికి పంపించినారు. అంబేద్కర్ గురుకులాల పాఠశాల ఆరు వందల ముప్పై మంది పిల్లలు నీళ్లు చాలా ఇబ్బందిగా ఉంది, ఆ నీటి కష్టం తీర్చాలని మేడం కూడా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. స్వప్న మేడం మేడం గారు కూడా సార్కి రిక్వెస్ట్ చేస్తే ఇక్కడ పంపించినారు, ఒకసారి చూసి రమ్మని. ఇక్కడ చూసి వచ్చేదానికన్నా ముందు ఆల్రెడీ ఒక నెల కిందటి నుంచి ఫాలోఅప్ జరుగుతూ ఉంది. త్వరలో నాకు నమ్మకం ఉంది, మీ అందరికీ నీటి కష్టాలు తీరుతాయి. ఓకేనా మేడం?
మనం చెప్పాలి, చిన్నగా చిన్నగా చెప్పాలి కదా.
వచ్చినాక
కష్టమేమో పెద్దది, thanks చెప్పుడు చిన్నగా.
వచ్చినాక నీళ్ళ నీళ్ళన్నీ మనకు సమకూరిన తర్వాత నేను అడిగి మీ దగ్గర నుంచి thanks తెప్పించుకుంటాను. సరేనా? ఓకే అమ్మా, అందరు బాగా చదువుకోండి. టీచర్లకు ఎక్కడా చెడ్డ పేరు రాకుండా చదవాలి. ఒక్కరంటే ఒక్కరు కూడా ఫెయిల్ కాకూడదు, అందరూ ఇంటర్మీడియట్కి పోవాలా. ఓకేనా?
ఈరోజు కొవ్వూరులో ఎమ్మెల్సీ ఎన్నికలు సజావుగా నిర్వహించడం జరిగింది.